నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
చిన్న కాకానిలో ఉన్న మన అంజుమన్ ఏ ఇస్లామియాకు చెందిన 71.57 ఎకరాల భూమిని భూసేకరణ చట్టం కింద గుంటూరు జిల్లా కలెక్టర్ గారు 19-12-2025న ఇచ్చిన నోటిఫికేషన్కు అభ్యంతరులను తెలియచేయటానికి గుంటూరు అడ్వకేట్స్ గుంటూరు జిల్లా కలెక్టర్ గారి గ్రీవెన్స్లో ఆబ్జెక్షన్స్ను ఫైల్ చేసినారు. గుంటూరు ముస్లింల ధార్మిక సంస్థ అయిన అంజుమన్ ఏ ఇస్లామియాను 1915లో స్థాపించారు. ఈ సంస్థకు చెందిన ఆస్తులను 1962 జూన్ 28న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గెజిట్ అయ్యి, వక్ఫ్ సర్వే కమిషనర్ వారి నివేదిక ప్రకారం గుంటూరు జిల్లా, మంగళగిరి నియోజకవర్గం, చిన్నకాకాని గ్రామంలోని అంజుమన్ ఏ ఇస్లామియాకు సంబంధించిన భూమి ఎకరా 81.23 సెంట్లుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ అంజుమన్ ఏ ఇస్లామియాను అప్పటి డిప్యూటీ కలెక్టర్ శ్రీ హబీబుల్లా ఖాన్ బహదూర్ గారు ముస్లింల అభ్యున్నతి కొరకు ఇచ్చినరాని దీనిని కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చెయ్యరాదని కోరినారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్స్ షేక్ లియాఖత్ అలీ, షేక్ రిజ్వాన్, షేక్ గౌస్, మొహిద్దీన్, జియాఉల్ హక్, సయ్యద్ మెహబూబా, షేక్ మెహరున్నిసా, సయ్యద్ ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.